Andhra Pradesh deputy CM Pawan Kalyan గారికి ఇప్పుడు మావోయిస్టుల నుంచి తీవ్రమైనటువంటి అంటే వార్నింగ్ ఉందని అది ఒక లేఖ ఏదో వచ్చినట్టుగా సోషల్ మీడియాలో ఇది చేస్తూ ఉంది. నిజంగా అది దానికి మించినటువంటి ఒక అపహాస్యమైనటువంటి ఇది ఏది ఉండదంటే కూడా ఆశ్చర్యం లేదు నా వరకు. ఎందుకంటే నేను నా సొంత అభిప్రాయం ఇదంతా కూడా. సాధారణంగా మరి ఇప్పుడు నిజమే పాపం అంటే, ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ సినిమాలో యాక్ట్ చేసే ఒక హీరో కదా, ఏదో సినిమా జనాల్లే సినిమా వాడు కదా, ఆకర్షణ ఎక్కువ ఉంటుంది, వస్తారు, అంత షో ఆఫ్ చేసేసి వెళ్ళిపోతాడు అని అనుకున్నారు. కానీ ఆయన డీప్గా ఆయన మినిస్ట్రీలన్నిటి మీద సంబంధించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా చేపట్టిన బాధ్యతలు ఏంటి? పంచాయతీరాజ్ ఉంది ఆయన చేతిలోనే, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది, అలాగే టూరిజం ఉంది. దాదాపు చాలా కీలకమైనవి అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారుకి బాధ్యతలు తీసుకున్నవారు. నిజంగా మరి సమాజం పట్ల ఒక డెడికేషను, మరి రాజకీయాల పట్ల ఒక డెడికేషను, ప్రకృతి పట్ల ప్రేమ, భవిష్యత్తు పట్ల భయం, మరి ప్రజలు ఇచ్చిన తీర్పు పైన గౌరవంతో కూడినటువంటి భయం. ఎందుకంటే ఆయనకి 21 out of 21 100% అని స్ట్రైక్ అదేం ఫీల్ అవ్వట్లేదు. ఆయన చాలా పెద్ద బాధ్యత పెట్టారు, ఆ బాధ్యతని ఎంతవరకు నెరవేర్చగలుగుతాము దేవుడా అని అకౌంటబిలిటీతో ఉన్నారు. ఇటువంటి వాళ్ళు కదా మరి ఇంత బాధ్యతాయుతంగా ఉండేవాళ్ళు కదా మన సమాజానికి కావాలి. నిజంగా పాలిటిక్స్లో కావాల్సింది ఇటువంటి వాళ్ళు. ఇటువంటి వాళ్ళు ఒక 10 మంది నిజంగా ఒక రూలింగ్ గవర్నమెంట్లో ఉంటే ప్రజలకు ఎంతో మేలు జరుగుద్ది. మరి పాపం గత కాలపు ప్రభుత్వపు వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే జగన్ గారు అంటే టీము రాష్ట్రాన్ని ఎట్లా విధ్వంసం చేశారు అనేది ప్రత్యేకంగా ఎన్నిసార్లు చెప్పినా అది ఇక పాడిందే పాడినట్టు ఉంటుంది. ఆయన సొంత సెల్ఫ్ డెవలప్మెంటే చూసుకున్నాడు తప్ప ప్రజల గురించి, రోడ్ల గురించి, పరిశ్రమల గురించి, నిరుద్యోగుల గురించి నథింగ్ అనమాట. మాట్లాడితే ఇంకా పోలీసులతో కొట్టిపిస్తామని చెప్పి కొట్టడం అంతవరకు ఆగలేదు కదా. ఆయన చూసుకొని ఆయన టీం అంతా కూడా అట్లే తయారయ్యారు. ప్రాంతానికి ఒక ముఖ్యమంత్రి, ఉత్తరాంధ్రకి, గోదావరి జిల్లాలకి, రాయలసీమకి, ఇట్లా ఆయన ఒక్కడే కాదు, ఉప ముఖ్యమంత్రులు, అదే చిన్న చిన్న ముఖ్యమంత్రులు కూడా వాళ్ళు రాజ్యాలు ఏలేరనమాట. సామంతరాజుల్లాగా ఏపీలో మొన్నటి వరకు ఏది కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వరకు జగన్ గారి హయాంలో జరిగినటువంటి పరిస్థితి అది. సో ఇప్పుడు మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పుడు ఈ రివ్యూలు నిర్వహించటం, అధికారులతో డిపార్ట్మెంట్ విభాగాలు అన్నిటికి సంబంధించి అన్నీ డీప్గా అడుగుతూ ఉంటే వాళ్ళు మరి స్టన్ అవుతున్నారు వాస్తవంగానే. నిజంగానే మరి పాలిటిక్స్లో ఉన్న మంత్రులే ఎంత మూలంగా అసలు మూలాలకు సంబంధించిన ప్రశ్న అడగట్లేదు అని ఐఏఎస్లు కూడా, కలెక్టర్లు వాళ్ళు, పెద్ద గజిటెడ్ అదే గ్రూప్ 1 ఆఫీసర్లు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు అన్నమాట. ఏంటి ఈయన ఇంతగా ఎట్లా రీసెర్చ్ చేసి ఇంతగా అక్కడ చదువుకొని వాటికి సంబంధించిన శాఖాపరమైనటువంటి లోటుపాట్లు అన్నింటినీ తెలుసుకుని ఆయన మీటింగ్కి రెడీ అవుతూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మంచి పాఠకుడు, బాగా అంటే మంచి మంచి పుస్తకాలు చదువుతాడు అనేది ఆయన చెప్తూ ఉంటారు. ఇప్పుడు అది అందరికీ అర్థమవుతూ ఉంది. ఎందుకంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేషను, మరి కొన్ని ఆటోబయోగ్రఫీస్, గ్రేట్ ఆటోబయోగ్రఫీస్ లాంటివి చదువుతున్నప్పుడు మన మైండ్ ఎన్లైటన్ అవుతుంటుంది, సమాజం పట్ల బాధ్యత పెరుగుతుంటుంది. సో ఆ తపనే కదా ప్రజలకి ఆయన అభిమానుని చేసింది. అసలు ఆయనే ఒక గ్రేట్ రెవల్యూషనిస్టు, ఆయనే ఒక చెగువేరా లాంటి మైండ్ సెట్ కలిగిన ఒక వ్యక్తి, ఆయనే ఇక్కడ మన జార్జ్ రెడ్డి లాంటి మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తి, ఆయనే గద్దరన్న లాంటి సమాజం పట్ల ప్రేమ, అభిమానం పేదవాళ్ళ పట్ల కలిగినటువంటి వ్యక్తి. మరి అటువంటి వాళ్ళే కదా మావోయిస్టులు అంటే. మావోయిజం మామూలుగా వాళ్ళ కోణంలో సైద్ధాంతికంగా చూసినప్పుడు సమాజం కోసం మేము పోరాడుతున్నాం, పేదవాళ్ళ పక్షాన మేము నిలబడుతున్నాం అంటూ కమ్యూనిస్ట్ ఐడియాలజీని కదా వాళ్ళు ప్రొజెక్ట్ చేసేది. మరి దాన్ని తన రక్తంలో నింపుకున్న పవన్ కళ్యాణ్ని హిట్ లిస్ట్లో ఎవరన్నా పెడతారా అసలు? అంటే రాయలసీమ నుంచి వచ్చిందంటే ఇది ముఖ్యంగా ఏది మన ఈ గంధపు చెక్కల వ్యవహారం ఉంది కదా, ఆ మాఫియా వెనక నుండేదో ఒక ఉత్తరం రిలీజ్ చేసినట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు అదంతా డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా పవన్ కళ్యాణ్ చేతిలోకి వెళ్ళింది కదా ఉప ముఖ్యమంత్రి గారు. మరి ఆయన అన్నీ పట్టుకుంటున్నాడు, అన్ని మూలాలు బయటకు వస్తున్నాయి. అది ఆయన ఇది పట్టుకోంలోనే టన్నులు టన్నులు అక్కడ నేపాల్లో దొరికినాయి. పెద్దరెడ్డి గారు ఆయన కొడుకు చేస్తున్న ఈ గంధపు చెక్కల దొంగ వ్యాపారం. మరి ద్వారంపూడి ఆయన మొన్నటిదాకా కాకినాడని అడ్డాగా చేసుకుని ఒక మాఫియా సామ్రాజ్యం, పేదవాళ్ళ బియ్యాన్ని అమ్ముకున్నటువంటి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేసుకున్నటువంటి ఆయన భాగోతం అంతా బయటపడతా ఉంది. పౌర సరఫరాల శాఖ మార్చులు నాదెండ్ల మనోహర్ గారు అది మొత్తం బయటికి లాగుతూ ఉన్నారు. ఇట్లా పందికొక్కులు అని చెప్పడం పందికొక్కులే బెటర్ అనమాట. అట్లా పీల్చి పిప్పి చేసేసారు ఎక్కడికక్కడ. మరి పాపం ఇవన్నిటిని ఒక దారిలో పెట్టే పని చేస్తాను కాబట్టి, మంచి పనులు చేస్తాను కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు అంటే మరి గిట్టదు కదా. నిజంగా ఆ వర్గానికి మావోయిస్టుల మీద పేరు పెట్టేసి ఏదో రాశారు, ఏది మా గంధపు చెక్కల వ్యాపారంలోకి ఎంటర్ అయితే నీ అంతు చూస్తాము, అది ఇది అటువైపు నుంచి మరి అంటే వార్నింగ్ ఇచ్చినట్టుగా బిల్డప్లు చేస్తున్నారు. ఏదైనా చెప్తే కొద్దిగా అతకాలి కదా, అబద్ధం చెప్పిన అతకాలంటారు. మావోయిస్టులు పవన్ కళ్యాణ్ని మెచ్చుకుంటారు, శభాష్ పవన్ కళ్యాణ్ నువ్వు ప్రజల కోసం బాగా చేస్తాను అని చెప్పి.
మొదటి నుంచి కూడా గద్దర్ అంటే ఆయనకు ప్రాణం. అది గద్దరన్న గారు అనేక మార్లు చెప్పారు పవన్ కళ్యాణ్ని ఒరే తమ్ముడు అని, ఒరే బిడ్డ అని పిలుచుకునే అంత చనువు ఏది గద్దరన్న అట్లా అనేక సార్లు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తూ వాడు పవన్ కళ్యాణ్కు ఉన్న అంటే అభిమానులు ఆయన స్థాయి ఏంటి? సరే గద్దరన్న అంటే ఆయన స్థాయిని వెలగట్టలేము, స్థాయిని అసలు లెక్కించలేము, అది వేరు మళ్ళీ. కానీ అంత ఎఫెక్షన్ ఉందని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ పవన్ కళ్యాణ్ని అంత ఇష్టపడేవాడు గద్దరన్న కూడా. ఎందుకు ఒట్టిగా గద్దరన్న అందరిని ఇష్టపడతారా? ఒక ఐడియాలజీ వేవ్ లెంత్ అది కుదిరినప్పుడే కదా. సో అటువంటి వ్యక్తిని మావోయిస్టులు ఎందుకు, మావోయిస్టులు అంటే ఫ్యూడల్ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడేవాళ్ళు, దోపిడీకి గురవుతున్న వాళ్ళ కోసం ప్రాణాలు అర్పించేటువంటి వాళ్ళని కదా జనరల్గా ఉన్నటువంటి ఒక పర్సెప్షను. సరే అది స్టేట్ ఐడియాలజీకి విరుద్ధం, వాళ్ళు వైలెన్స్ చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళ మీద బ్యాన్లు పెట్టడం, పీపుల్స్ వారు, ఇవన్నీ కూడా మనం చూసాం. ఇదంతా దేనికి అదే ఎవరి వెర్షన్లో నుంచి చూసినప్పుడు అది రైట్ అనిపిస్తుంది. కానీ యాజ్ ఏ హోల్గా ఇప్పుడు సరే రాష్ట్రాలు విడిపోయిన తర్వాత, తెలంగాణ ఆంధ్రాగా విడిపోయిన తర్వాత నక్సలిజం దీని ప్రాబల్యం కొంతవరకు తగ్గిపోయింది, అది కూడా వాస్తవం. కొంత డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అయ్యి జరుగుతూ ఉన్నాయి, పేదరికాన్ని కొంతవరకు ఏదో తగ్గించామనేటువంటి ఒక ఇదిని కూడా ఉచిత స్కీమ్లో అవి ఏదో చేసి కొంతవరకు చేస్తున్న పరిస్థితి వల్ల ప్రజలు సాఫ్ట్వేర్ సెక్టర్ ఒకటి డెవలప్ అవుతుండడం, కొంత చదువుకునే అటువైపు కూడా అంతకు ముందు వరకు వెళ్ళని వర్గాలు కులాలకు సంబంధించిన పిల్లలు వెళ్ళడం, కొంత ఆర్థికంగా బలపడటం, ఇవన్నీ చేంజెస్ అనమాట జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక ఇప్పుడు అందరికీ ఆర్థికపరమైన భద్రత లభించినప్పుడు సమాజం శాంతిగా ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, peace of law and control ఉంటుంది. కానీ ఆర్థిక అసమానతలు అవి ఎక్కువ అవుతున్న కొద్దీ క్రైమ్ పెరిగే అవకాశం ఉంటుంది. బేసిక్గా మనం చూసినప్పుడు వాదాలు, అనేక రకాల వాదాలు, సిద్ధాంతాలు ఇవన్నీ వస్తుంటాయి. సో మొత్తం మీద పవన్ కళ్యాణ్ లాంటి వాడు మరి ఉంటే రాజకీయాలు నాశనం అయిపోతాయి కదా. మరి ఎవరికి గతకాలపు ప్రభుత్వపు లాంటి వాళ్ళకి అది వాళ్ళకి గిట్టదు కాబట్టి మరి వాళ్ళ వ్యాపారాలు చేయక రాష్ట్రం వాళ్ళ సొత్తు అయినట్టుగా పంచుకున్నారు. తలా ఒక ఏరియాని పంచేసుకొని దోచుకోవడమే. గంధపు చెక్కలంతా ఆయన పెద్దిరెడ్డి గారు అండ్ టీము, అటు ఉత్తరాంధ్ర అంతా ఇంకా మరి బొత్స గారు అండ్ టీము, ఈ గోదావరి జిల్లాలు ముఖ్యంగా కాకినాడ అడ్డా పోర్టు చేసుకుని ద్వారంపూడి గారు, మరి ఇంకా మన కృష్ణా జిల్లాలో ఆయన కొడాలి నాని గారు, మరి గుంటూరులో ఈ మాచర్ల పిన్నెల్లి, మరి the great freedom fighter అనమాట ఆయన. ఎందుకంటే మరి ఆయన వెళ్ళి మాజీ ముఖ్యమంత్రి గారు జైల్లో కలిసి వచ్చారు కదా, ఆయన ఈవీఎం మిషన్లు పగలగొడతారు. అటువంటి వాళ్ళకంటే దారుణమైన వ్యక్తి అనమాట పవన్ కళ్యాణ్ వీళ్ళ దృష్టిలో. వాళ్ళు సమాజ సేవకులు, సంఘ సేవకులు, దేశోద్ధారకులు అనమాట వాళ్ళు. ఏది పిన్నెల్లి రామకృష్ణ లాంటి వాళ్ళు, జగన్ గారు లాంటి వాళ్ళు. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద మరి మావోయిస్టులు హెచ్చరికలు చేస్తున్నారని చెప్పి ఒక డ్రామా, ఒక దాని వెనక ఉన్న కుట్ర. ప్రజలు ఏమన్నా అమాయకులా, మావోయిస్టులు ఏమన్నా అమాయకులా? పవన్ కళ్యాణ్ లాంటి ఒక వ్యక్తిని వదులుకుంటారా? అసలు ఇటువంటి వాడు మా దగ్గర ఉంటే బాగుంటారా బాబు మాకు.
అని అనుకుంటారు ఆబ్వియస్గా. ఆయన మైండ్ సెట్ కూడా అదే, ఆ ప్రోగ్రెసివ్ ఐడియాలజీ, అణిచివేయబడుతున్న వర్గాలకి న్యాయం జరగాలనే కాన్సెప్టే కదా పవన్ కళ్యాణ్ మొదటి నుంచి పోరాడుతున్నది కూడా. సో అటువంటి ఐడియాలజీ అది మనసా వాచ కర్మన ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు ఇప్పుడు అధికారంలోకి వచ్చి. అధికారం అంటే అదేదో పెద్ద ఇది అనుకొని మంది మార్బలాలు వేసుకొని కాన్వాయిలు వేసుకొని రాష్ట్రంలో షోపులు చేయట్లా మీకు గతకాలపు ప్రభుత్వపు మంత్రుల్లాగా ముఖ్యమంత్రిలాగా. ఊరు నాయన ఇంత పెద్ద బాధ్యత ఇచ్చారు మాకు, 175కి 164 సీట్లు ఇచ్చారు మా కూటమికి, ఎంత పెద్ద బాధ్యత పెట్టారని చెప్పి మరి వాళ్ళిద్దరూ అట్లా ఫీల్ అవుతూ ఉన్నారు, chandrababu నాయుడు గారును పవన్ కళ్యాణ్. chandrababu నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారు ఇంకా బాధ్యతగా ఫీల్ అవుతున్నారు అనిపిస్తుంది నాకైతే. సో ఇటువంటి వాళ్ళని కదా మనం కాపాడుకోవాల్సింది, అన్నలైనా ఇటువంటి వాళ్ళే కాపాడుతారు అనుకుంటున్నాను నేనైతే. సో ఈ హెచ్చరికలు బొచ్చరికలు ఇవన్నీ డ్రామాలు ఏంటంటే ఆ గతకాలపు ప్రభుత్వము మాఫియా, ఆ మాఫియాలు చేసే క్రియేషన్ అదంతా, అది ప్రజలకు తెలియంది కాదు, మీడియాకి తెలియంది కాదు అనేది నా అభిప్రాయం. సో మొత్తం మీద అయితే పాపం మరి ఈ అన్నింటిని దారిలో పెట్టే విధంగా ఆయన ప్రిపేర్ అయ్యి ఎక్కడికక్కడ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే కొంతమంది అంటగాగారు కదా అప్పుడు ఆ ప్రభుత్వంతో, వాళ్ళ డ్యూటీలు మర్చిపోయి వాళ్ళ బాధ్యతలు మర్చిపోయి వైసీపీ ప్రభుత్వంతో అంటగాగిన వాళ్ళకి ఇప్పుడు మంటగా ఉండి ఉండొచ్చు పాపం, కానీ భరించాలి. ఎందుకంటే డెవలప్మెంట్ అంటే ఏంటి, బాధ్యతలు అంటే ఏంటి అనేది పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, chandrababu నాయుడు గారు లాంటి వాళ్ళు ఇప్పుడు తెలియజెప్తారు మళ్ళీ అటువంటి వాళ్ళకి, అందరు కాదు, అటువంటి బాధ్యత రాహిత్యపు అధికారులకి, ఉద్యోగులకి, అందరికీ. కాబట్టి శభాష్ పవన్ కళ్యాణ్ అని సమాజం ఇప్పుడు మెచ్చుకునే విధంగా ఆయన పనిచేస్తుంటేనంట, చేస్తుంటే మావోయిస్టుల నుంచి ఏదో హెచ్చరిక లాంటిది వచ్చిందని డ్రామాలు పాపం క్రియేట్ చేస్తూ ఉంది ఆ రాయలసీమ గంధపు చెక్కల మాజీ ప్రభుత్వపు లో మంత్రుల ముఠ, అది క్లియర్గా చెప్పాలంటే అది. సో మీరేమనుకుంటున్నారు అనేది కింద మరి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన, ఆయన అప్రోచ్ గురించి మీ అభిప్రాయాలు ఏంటనేది.